జై శ్రీరామ్. ashada masam వచ్చింది. ashada masam వచ్చిందనగానే మన మగవాళ్ళందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది gorintaku. ఈ గోరింటాకుని గౌరీ ఇంటి ఆకు అంటారు. ఈ గౌరీ ఇంటి ఆకునే మనము వాడుక భాషలో గోరింటాకుగా మార్చేసాం. దీనికి ఒక వృత్తాంతం ఉంది. పార్వతీదేవి తన యుక్త వయసులో వనంలో చెల్లులతో ఆడుతూ ఉండగా రజస్వలైంది. ఆ ర రజస్వల యొక్క మొదటి బిందువు భూమిని తాకింది. భూమిని తాకగానే అది మొక్కగా మారి చెట్టుగా ఉద్భవించింది. ఈ విషయాన్ని చెల్లులు పర్వతరాజుకు చేరవేశారు. పర్వతరాజు వనానికి చేరినప్పుడు ఆ చెట్టు పర్వతరాజును వరం కోరింది. ఈ మానవలోకానికి నేను ఏ రకంగా ప్రయోజనం చేకూర్చగలను, నేను అందులోనూ పార్వతీదేవి యొక్క రుధిరాంశతో ఉద్భవించాను, నాకు ఒక వరాన్ని ప్రసాదించండి అని కోరింది. ఇంతలో పార్వతీదేవి తన యొక్క చపలతతో ఆకుని కోసింది. ఆ ఆకు వలన పార్వతీదేవి వేళ్ళు ఎరుపు రంగుగా మారాయి. అయ్యో, నా బిడ్డ యొక్క చేతులు కందిపోయాయి అని పర్వతరాజు ఆరాటపడే సందర్భంలో పార్వతీదేవి నా వేళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగలేదు, ఇంకా అలంకారప్రాయంగా ఉంది అని చెప్పింది. దానికి పర్వతరాజు గోరింటాకుకి ఒక వరాన్ని ఇచ్చారు. ఇది మానవలోకంలో స్త్రీలకందరికీను సౌభాగ్యానికి చిహ్నంగా ఉంటుంది. ఇదే గౌరీ ఇంటి ఆకు అని చెప్పారు. అప్పటి నుండి దీనిని మనం గౌరింటి ఆకుగా వాడుకుంటూ వస్తున్నాం. ఇది మన అందరం కూడాను అలంకారప్రాయంగా వాడుతూ ఉంటాం. కాళ్ళకి చేతులకి ఎంతో అలంకారంగా కనిపిస్తూ ఉంటుంది. ఇది gorintaku యొక్క వృత్తాంతం. అంతేకాకుండా ఇది సైంటిఫిక్గా కూడా ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. అది గర్భ ఆడవారి యొక్క గర్భాశయానికి సంబంధించి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. బాలింత ప్రసవం అవగానే గోరింటాకుని ముద్దగా చేసి చిన్న ముద్దని మింగిస్తారు. దీని వలన గర్భాశయపు ఇబ్బందులున్నా తొలగిపోతాయని ఇది పెద్దల యొక్క ప్ర వాడుకగా చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఇది మానవ దేహంలోని శరీర ఉష్ణోగ్రతని కూడా తగ్గిస్తుంది. ఇంకా ఎన్నో లాభాలు చేకూరుతూ ఉంటాయి. జై శ్రీరామ్.